ప్రముఖ సినీ హీరో, తెలుగుదేశం నేత, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను kavali ఐకాన్ సెంటర్ వద్ద kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి బాలకృష్ణ అభిమాన సంఘాల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా భారీ ఎత్తున బాణాసంచా కాల్చడం జరిగింది. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కేక్ కట్ చేసి బాలకృష్ణ అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ తండ్రికి తగ్గ తనయుడు నందమూరి బాలకృష్ణ అని కొనియాడారు. నటనతో పాటు సేవా కార్యక్రమాలు, రాజకీయాల్లో రాణిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి బాలకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అంతేకాక సినీ హీరో బాలకృష్ణ జన్మదిన సందర్భంగా ఆయన అభిమానులకు పండుగ వాతావరణం నెలకొందని ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున బాలకృష్ణ అభిమానులతో పాటు తెలుగుదేశం నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది.
నందమూరి బాలకృష్ణ గారి అరవై ఐదవ జన్మదిన సందర్భంగా కావలిలో నందమూరి కుటుంబ అభిమానులందరూ, ముఖ్యంగా బాలకృష్ణ గారి అభిమానులు ఈ రోజున అందరూ కలిసి నిర్వహించేటువంటి ఈ రోజున ఆయన జన్మదినాన్ని సందర్భి సందర్భంగా ముఖ్యంగా బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున వారి అభిమానులు అందరూ కూడా వాళ్ళ ఇంట పండగ బాలకృష్ణ గారి పుట్టినరోజు. ఈ సందర్భంగా బాలకృష్ణ గారి అభిమానులు, kavali నియోజకవర్గంలో ఉన్నటువంటి అభిమానులందరికీ కూడా పుట్టినరోజు తెలియజేస్తున్నాం. మీ నాయకుడి యొక్క పుట్టినరోజు, మన నాయకుడి యొక్క పుట్టినరోజు, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా పుట్టినరోజు, భారతదేశంలో తెలుగు తెలుగు భాష ఔన్నత్యాన్ని పెంచినటువంటి కుటుంబం నందమూరి కుటుంబం. ఆ కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి తండ్రికి మించిన తనయుడిగా ఈరోజు రాజకీయ ప్రస్థానం ఒకవైపు, సేవా కార్యక్రమాల వైపు ఒకవైపు, నటనా రంగాన్ని ఒకవైపు, అదేవిధంగా అభిమానులతో ఒకవైపు, నాలుగు రకాలైనటువంటి అన్నిటినీ మిలి మిళితం చేసుకుని ఈరోజు అందరినీ సమపాలలో చూస్తూ ఆయన నడుస్తున్నటువంటి బాలకృష్ణ గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, ఆయన కార్యక్రమాలు ఆయన పేరు మీద కావలిలో దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా బాలకృష్ణ అభిమానులు అంటే సినిమా టిక్కెట్లకు పరిమితం కాదు, సేవా కార్యక్రమాల్లో ముందున్నామని చెప్పినటువంటి బాబురావు గారి ఆలోచన చాలా గొప్పది. వాళ్ళ అభిమానులు చేసేటువంటి కార్యక్రమాలకు వారందరినీ కూడా అభినందిస్తూ మనందరం కూడా బాలకృష్ణ గారి అభి అభిప్రాయాలకు అనుగుణంగా, వారి ఆలోచనలకు అనుగుణంగా తెలుగుదేశంలో ఈ రోజు నిడారంభరమైన రాజకీయాన్ని నడుపుతూ అందరికీ ఆదర్శమైనటువంటి నాయకుడిగా ఎంత స్థాయిలో ఉన్నా ఎక్కడ కూడా ఒక అసెంబ్లీలో కూడా ఒక ఎమ్మెల్యేగా సాధారణ ఎమ్మెల్యే ఎలా ఉంటాడో అలాగే మా అసెంబ్లీలోకి వచ్చి మా పక్కన కూర్చొని భోంచేస్తూ సామాన్యుడిగానే ఎమ్మెల్యేగా ఉంటాడే తప్ప ఏ రోజు తనకున్నటువంటి రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ని లేదా సినీ రంగ ఇన్ఫ్లుయెన్స్ ని తనకుండే ఫాలోయర్ని కూడా ఏ రోజు కూడా చూపకుండా నిడారంభరంగా రాజకీయాన్ని చేస్తున్నటువంటి బాలకృష్ణ గారిలో మన అందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజును జరుపుకునే దాంట్లో నేను కూడా పాలు పంచుకున్నందుకు నేను కూడా నా అదృష్టంగా భావిస్తున్నా. తప్పకుండా బాబురావు గారు ఈరోజు కావలి పట్టణ జనరల్ సెక్రటరీ అయ్యగలిగాడు అంటే బాలకృష్ణ అభిమాన సంఘానికి నాయకుడిగా ఎదగబట్టే ఈ రోజు నాయకుడిగా ఎదగలిగాడు. అదేవిధంగా బాలకృష్ణ అభిమానులుగా ఉన్నటువంటి అందరూ కూడా ముందుకు రండి. తప్పకుండా రాజకీయాలు ఈ తెలుగు వాడిని తెలుగు వేడిని ఢిల్లీ దాకా తీసుకుపోయి తెలుగువాడి పేరు మీద నడిపినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నా ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నందమూరి బాలకృష్ణ గారు తండ్రి గారు ఏర్పాటు చేసిన ఈ పార్టీని మనందరం కూడా ముందుకు తీసుకుపోవాలి. రేపు బాలకృష్ణ గారి అల్లుడు నందమూరి బాలకృష్ణ గారి అల్లుడు నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు కుమారుడు, ఈ రోజున మనందరం కూడా ముక్త కంఠంతో రేపటి రోజున రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా నారా లోకేష్ చేసేంత వరకు కూడా మనందరం కూడా కృషి చేద్దాం. యువనాయకుడి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపే విధంగా మనందరం కూడా సమితిలై తోడుండి తప్పకుండా నడుపుదామని దాంట్లో మనందరం కూడా ముక్త కంఠంతో కావలి నియోజకవర్గాన్ని తెలుగుదేశం అడ్డాగా మార్చుకుని దాంట్లో బాలకృష్ణ అభిమానులు కూడా కలుపుకొని రాబోయేటువంటి కార్యక్రమాల్లో కానీ పదవుల్లో కానీ బాలకృష్ణ అభిమానులకు కూడా సముచితమైన స్థానం ఎప్పుడు కూడా ఉంటుంది. ఇది తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ క్రమశిక్షణకు మారు పేరైనటువంటి తెలుగుదేశం పార్టీలో తప్పకుండా అందరికీ కూడా పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా సముచితమైన స్థానం దక్కుతుంది. పేదవాడిని హక్కును చేర్చుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలను పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అన్ని కులాలకి సముచితమైన గౌరవం ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీని నడుపుతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే యువ నాయకుడు మన అందరం కూడా స్వాగతం చెబుతూ, యువ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మనందరం కూడా కష్ట- కష్టపడి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోవడంలో అందరం కృషి చేద్దామని కూడా తెలియజేస్తూ నమస్కారాలు అందరూ.